SumanTV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి మాట చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఇంతకీ నేను ఎవరో తెలుసు కదా మీకు. నా పేరు జానకి అండి, Dubbing Janaki అంటారు. ఈరోజు చెప్పే మంచి మాట మీకు నచ్చితే మీరు దాని గురించి ఆలోచించి మీ పిల్లలకి సజెషన్ చేయండి, సరేనా? ఆలకించండి. మరి పిల్లలకి నేర్పించండి మెయిన్. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే పిల్లలందరూ కూడా ఫ్యాషన్లు ఫ్యాషన్లను పరుగులు పెడుతున్నారు. పిల్లలే కాదు, పెద్దలు కూడా అలాగే ఉన్నారండోయ్. పెద్దవాళ్ళు కూడా ఏం తక్కువ తిన్నారా? ఏమీ తక్కువ తినలేదు. పూర్వం మన కాలంలో ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళు, చక్కగా చీర కట్టుకొని మంచి జాకెట్ వేసుకొని, పొడుగు చేతులతో జాకెట్లు వేసుకొని, చీర నిండుగా ఇలా కప్పుకుని వెళ్తూ ఉంటే ఆహా, మన భారత స్త్రీ మన సాంప్రదాయ ప్రకారం ఎలా వెళుతుందని అలాగా కళ్ళ అర్పించి చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పద్ధతి పోయింది. ఆ చీరలు లేవు. ఆ చీరలకు బదులు ఏవేవో కట్టుకుంటున్నారు. కానీ మన సాంప్రదాయాలు ఎప్పటికీ కూడా మనం గౌరవించాలి, అదే మనకి ముఖ్యం. ఎందుకంటే చీరలో ఉన్న అందం ఇంకా ఏ డ్రెస్లో ఉంటుంది చెప్పండి? మీకు ఎన్ని డ్రెస్సులున్నా కూడా ఒక చీర కట్టుకుని నుంచుంటే మీరు ఎంత అందంగా ఉంటారో ఒకసారి ఆలోచించండి. అలాగే మీ పిల్లలకి చక్కగా మంచి మంచి డ్రెస్సులు వేయడం నేర్పించండి చిన్నప్పటి నుంచే. ఫ్యాషన్ పేరుతో ఈ పిల్లలు ఎటెటెటో పరుగులు పెడుతున్నారు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాయి. చెడ్డీలు వేసుకొని, చిన్న చిన్న టాప్స్ వేసుకొని ఆ పిల్లలు తిరుగుతుంటే మనకి బాగుంటుందా? ఏమో ఈ సిటీస్లో బాగుంటుందేమో తప్ప మామూలు ఊళ్ళల్లో అంత బాగుండదు. కానీ అదే అనుసరిస్తున్నారు, అదే ఫ్యాషన్ అనుకుంటున్నారు. ఫ్యాషన్ వేరు, మన సాంప్రదాయాలు వేరు. ఎప్పుడైనా సరదాకి ముచ్చటగా ఒక డ్రెస్ వేసుకుంటే తప్పులేదు. ఇంకా అదే పనిగా ఈ తొడల వరకు చెడ్డీలు వచ్చేసి ఈ పొట్టలు తెలిసేలాగా చిన్న చిన్న టాపులు వేసుకొని ఆడపిల్లలు వెళుతుంటే మగ పిల్లలు వెనకాల ఎందుకు వాళ్ళు అల్లరి చేయరు చెప్పండి? మనమే కదా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం. మనం పద్ధతిగా ఉంటే ఎవరెందుకు ఏం మాటలు మాట్లాడతారు చెప్పండి? అయ్యో మన చెల్లి వెళ్తుంది, లేకపోతే ఇంకెవరైనా వెళ్తున్నారే, మన తల్లి వెళ్తుంది అనుకుని వాళ్ళు కూడా ఆలోచిస్తారు. అలాగ మానేసి వెనకాలంతా విప్పుకొని ఇంత వీపు కనిపించేలాగా చిన్న తాడు కట్టుకొని వెళ్తుంటే ఎందుకు మగపిల్లలు అల్లరి చేయరు చెప్పండి? అటువంటి అవకాశం మనం ఇవ్వకూడదు. చక్కగా డ్రెస్, మన డ్రెస్సులు ఏమిటి, మనం ఏంటని ముందు తల్లిదండ్రులు పిల్లలకి నేర్పించాలి. అమ్మ ఇదిగో చిన్నప్పుడు ఈ గౌన్ వేసుకో, పెద్ద అయిన తర్వాత ఇగో ఈ లంగాలు లేకపోతే ఓణీలు, చుడీదార్ల వరకు పర్వాలేదు, ఫుల్గా మనకి డ్రెస్సులు కప్పు ఉంటాయి కాబట్టి చుడీదార్లు వేసుకోండి అని. ఇంకా తర్వాత పోతే ఇంకా కాలేజీకి వచ్చాక ప్యాంట్లు, షర్ట్లు, ఏంటేంటో జీన్స్ అది ఇది అని చెప్పేసి వేలం వెర్రిగా ఫ్యాషన్లు వెర్రితల్లు వేసేస్తుంది అనమాట ఈ రోజులు. ఒకళ్ళు చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు. అసలు ఇంట్లో తల్లిదండ్రుల మాట ఎవరు వింటున్నారు ఈ రోజుల్లో పిల్లలు? నీకేం తెలుసు పోమ్మా, బయటకెళ్ళి చూడమ్మా ఎలా ఉంటున్నారో ఒక్కొక్కళ్ళను, ఇంకా మేము చాలా వరకు బెటర్ అమ్మా అంటున్నారు ఇంట్లో. ప్రతి తల్లిదండ్రులు పిల్లలకి ఎంత చెప్పినా కూడా వినిపించుకొని రాలుగాయి పిల్లలు ఉన్నారు ఈ రోజుల్లో. పిల్లలు నా మీద కోపం తెచ్చుకోకండి నేను ఇలా అంటున్నందుకు, ఎందుకంటే నేను చూస్తున్నాను కాబట్టి, బయట ప్రపంచాన్ని చూస్తున్నాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. నాకు తెలిసి నేను ఇది చాలా గర్వంగా నేను చెప్పుకుంటాను. ఎందుకంటే మా ఇంట్లో ఆడపిల్లల్ని ఎప్పుడూ నేను స్లీవ్లెస్ కూడా వేయనిచ్చేదాన్ని కాదు. చిన్నప్పటి నుంచి కూడా చక్కని పద్ధతుల్లోనే పెంచుకున్నాను నా మనవల్ని మనవరాలని అందరినీ. మా పిల్లలకి ఎప్పుడు వాళ్ళు స్లీవ్లెస్ అసలు కుట్టించేదాన్ని కాదు. వాళ్ళు ఇప్పుడిప్పుడు ఏమన్నా చదువుకుని కాలేజీలకు వెళ్ళిపోయినా కూడా చుడీదార్లు అవి వేసుకుని వెళ్ళేవాళ్లే తప్ప, ఒకవేళ ప్యాంటు వేసుకున్నా కూడా ఫుల్ కుర్తీ వేసుకునేవాళ్ళు అంతే తప్ప అడ్డదిడ్డంగా డ్రెస్సులు వేసుకోవడం వాళ్ళు తెలియదు. ఇంట్లో కూడా వాళ్ళు నైటీలు వేసుకోరు ఎప్పుడు. ఇప్పుడు మామూలుగా చక్కగా లూజ్గా ఉండే పైజామా లాల్చీలాగా వేసుకొని తిరుగుతారు మా పిల్లలు. అందుకు నేను చాలా గర్విస్తాను. ఎందుకంటే నా ఇంట్లో ఓహో నా పిల్లలు ఎలా ఉన్నారు, మా మనవలు మనవరాళ్ళు ఇలా ఉన్నారని నేను చాలా గర్వపడతాను. ఎందుకంటే అలా పెంచాను కాబట్టి. అలాగని మిమ్మల్ని ఉండమని నేను కోరుతున్నాను. ఎందుకంటే బయటికి వెళ్ళిన ఆడపిల్లలు రేపు పొద్దున మగపిల్లలు అల్లరి చేయకూడదు. ఎన్నెన్ని ఘోరాలు జరుగుతున్నాయి బయటకు వెళ్ళిన తర్వాత మీరే చూస్తున్నారు కదా. ఈ ఫ్యాషన్ వెర్రితలలు వేసి ఎక్కడలేని డ్రెస్సులు ఫ్యాషన్లు అది ఇది అని చెప్పేసి ఆ జుట్టులు ఏంటో కత్తిరించుకోవడం, విరబోసుకోవడం ఏంటో, కత్తిరించుకోవడం ఏంటో, ఇక్కడెక్కడ జాకెట్లు అక్కడెక్కడ జాకెట్లు వెళ్ళిపోవడం. మీరు లంగా ఓణి వేసుకొని ఎప్పుడైనా సరే మీ ఆడపిల్లలకి చక్కగా లంగా ఓణి వేసి, పవిటేసి, జడకుచ్చులు వేసి, జడేసి ఒకసారి మీ అందం, మీ పిల్లల అందాన్ని మీరు చూసుకోండి. ఎంత ముచ్చటగా ఉంటుందో వాళ్ళని చూస్తే. అదే ఒక ప్యాంటు చొక్కా తగిలించి చూడండి, రెండిని దగ్గర పెట్టుకొని చూడండి, మీకే ఆ వ్యత్యాసం తెలుస్తుంది. మన డ్రెస్సులో ఉండే ఆ గౌరవం ఎంత ఇదిగా ఉంటుందో, ఎంత హుందాగా ఉంటారో మన పిల్లలు. కానీ అది పోయి ఏదో డ్రెస్సులు, పిచ్చి పిచ్చి డ్రెస్సులు, ఎక్కడెక్కడో చిరిగిపోయి ఏదో ప్యాంట్లు ఏమి లేనట్టు చిరిగిపోయి చిరిగిపోయి ఉన్న ప్యాంట్లను చింపేసుకొని అది ఏం ఫ్యాషనో నాకు అర్థం కావటం లేదు. మన సంస్కృతి మనం మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే విదేశాల్లో కూడా మన కట్టుబొట్టు వాళ్ళు అవలంబిస్తున్నారు, వాళ్ళు నేర్చుకుంటున్నారు, మన కట్టుబొట్టు వాళ్ళు చేస్తున్నారు అక్కడ. అప్పుడు వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ వచ్చి పంచెలు కట్టుకొని వీధుల్లో తిరుగుతున్నారు, చీరలు కట్టుకొని మన వీధుల్లో తిరుగుతుంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుంది. అబ్బో వీళ్ళు ఫారిన్ నుంచి వచ్చి చూడు మన చీరలో జాకెట్లు వేసుకొని, లేకపోతే ప్యాంట్లు షర్ట్లు వేసుకొని పంచెలు కట్టుకొని తిరుగుతున్నారు అని మనం ఆనందపడతాం కదా. మరి అటువంటప్పుడు వాళ్ళు మన సంస్కృతిని వాళ్ళు గౌరవిస్తున్నప్పుడు మనం ఎందుకు మన సంస్కృతిని గౌరవించట్లేదు? మనం ఎందుకు తీసి అవతల పారేస్తున్నాం? వాళ్ళ సంస్కృతిని మనం ఎందుకు తెచ్చుకుంటున్నాం? అలా కాదు.
వేసుకోండి. డ్రెస్సులకి కూడా ఒక పద్ధతి అంటూ ఉంది. చక్కగా ఒళ్ళు కనిపించకుండా చక్కగా వేసుకోండి. అంతే తప్ప చుడీదార్లు వేసుకోండి, ప్యాంట్లు వేసుకోండి, కాదంటం లేదు. కానీ కింద వరకు కుర్తీలు లాంటివి వేసుకోండి. ఆడపిల్ల చూడడానికి ఎంత లక్షణంగా ఉంటుంది అది, ఎంత బాగుంటారు ఆడపిల్లలు. మగపిల్లలు కూడా ఇటు పిచ్చి పిచ్చిగా హెయిర్ డ్రెస్ హెయిర్ స్టైల్ చేసేసుకొని, చిరిగిపోయిన ప్యాంట్లు వేసేసుకొని, మాసిపోయిన టీషర్ట్లు వేసుకొని బయట తిరుగుతుంటే రౌడీ పిల్లలు అనుకుంటారు తప్ప వీడు చదువు సంస్కారం ఉన్న పిల్లలని ఎవరు అనుకోరు అసలు. మిమ్మల్ని చూసి ఆ వేషం చూస్తే అలా ఉంటుంది. ముందు మన వేషం బాగుండా చూడగానే ముచ్చటగా ఉండాలి. ముందు వేషం చూడగానే ఆహా ఎంత మంచి అమ్మాయి, చక్కగా ఉంది, కుందన బొమ్మలా ఉంది ఈ పిల్ల, లేదు ఈ అబ్బాయి చూడు ఎంత నీట్గా ఉన్నాడో, ఎంత బాగున్నాడో అని చూసేవాళ్ళకి అనిపించాలి. అంతేగాని ఎవడరా బాబు వీడు పిచ్చోళ్ళలాగా ఉన్నాడు, అటు డ్రెస్ ఏంటి, వాడు వాలకం ఏంటి అని చూసేలాగా ఉండకూడదు కదా. కాబట్టి మన సంస్కృతి మనం గౌరవించుకుంటూ మన డ్రెస్సులు, మన ఫ్యాషన్లు, మనకే ఎన్నో ఫ్యాషన్లు ఉన్నాయి, మన డ్రెస్సుల్లోనే ఎన్నో ఫ్యాషన్లు ఉన్నాయి. అంతేగాని ఏదేదో పిచ్చి పిచ్చిగా వేసేసుకొని, ఎక్కడెక్కడో డ్రెస్సులు వేసేసుకొని, ఇక్కడ చింపేసుకొని, ఇక్కడ చింపేసుకొని, ఇక్కడ చింపేసుకొని ఎందుకు చెప్పండి? చక్కగా బట్టలు వేసుకోండి ఆనందంగా. మనం మనం భారతీయులం, ఇది మన భారత జాతి గర్వించదగ్గ డ్రెస్సు అని ఇంకొకరికి మీరు చెప్పేలాగా ఉంటే చాలా బాగుంటుంది కదా. నా మాటలు మీకు నచ్చితే ఆలోచించండి. తల్లిదండ్రులు మీరు కూడా మీ పిల్లలకి మొదటి నుంచి అవి నేర్పించండి, మన సంస్కృతి నేర్పించండి, మన పద్ధతులు నేర్పించండి. అప్పుడే మీ పిల్లలు కూడా చక్కగా తయారవుతారు. సరేనా?